సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అధికారాన్ని దక్కించుకోవాలంటే వైసీపీ ఏం చేయాలి? ఇదే ప్రశ్న ఇప్పుడు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వేధిస్తుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొన్ని యూనిట్లుగా విభజించడం ద్వారా ఎక్కడెక్కడ పట్టు సాధిస్తే అక్కడ గెలుపు బావుట ఎగరేయడం ద్వారా అధికారంలోనికి రావడానికి దగ్గర దారి ఏర్పాటు చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఒకవైపు రాయలసీమని క్లీన్ స్వీప్ చేయాలని పిలుపునిస్తూనే ఉత్తరాంధ్ర ఆపరేషన్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వెనుకబడిన ప్రాంతాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రెండు ప్రాంతాలని కనుక ఫోకస్ చేసి ప్రజల అవసరాలకి తగిన విధంగా మేనిఫెస్టోని రూపొందించి ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా గెలిచి తీరుతాం అనేటువంటి నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యక్తపరుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో రాయలసీమకు సంబంధించి ఆయన ఒక ఎజెండాని ఇప్పటికే సిద్ధం చేశారు. అలానే ఉత్తరాంధ్రలో ఏం చేయబోతున్నారు, ఎందుకంటే టెక్నికల్గా ఇక్కడ ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఈ అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో మొత్తంగా ఉన్నటువంటి శాసనసభ నియోజకవర్గాల సంఖ్య చూస్తే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అధికారంలోకి రావాలంటే కనీసం ఎనభై తొమ్మిది చోట్ల గెలవాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకైనా ఉన్నటువంటి పరిస్థితి. ఇదే అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జిల్లాలను కూడా మొత్తం నాలుగు యూనిట్లుగా విభజించి ఆయన చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి రాయలసీమ పైన పూర్తిగా ఫోకస్ పెట్టి ఆపరేషన్ అంటే క్లీన్ స్వీప్ అనేటువంటి నినాదాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే, రెండో ప్రధానమైనటువంటి భూభాగం ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రకు సంబంధించి మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ముప్పై నాలుగు నియోజకవర్గాలను కూడా గెలుపు బావుటా ఎగరేస్తే క్లియర్గా అధికారానికి చేరువ కావడానికి అవకాశం ఉందని జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నారు. ఇక రాయలసీమలో ఉన్నటువంటి యాభై రెండు నియోజకవర్గాలు, ఈ రెండు ప్రాంతాలని కలిపి చూస్తేనే ఎనభై ఆరు నియోజకవర్గాలు, అంటే దాదాపు అధికారంలోకి రావడానికి మ్యాజిక్ ఫిగర్కి దగ్గర అయ్యేటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది అనేటువంటి ఆలోచన వైఎస్ఆర్సీపీ అధినేత చేస్తున్నారు. ఇదే క్రమంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు ఉత్తరాంధ్రలో ఏ పార్టీకి ఏ విధంగా వచ్చినాయి, ఏ పార్టీ బలాన్ని ఏ విధంగా సూచించినా కూడా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఉత్తరాంధ్ర రీజియన్లో ఉన్నటువంటి మొత్తం ఈక్వేషన్ మనం చూస్తే కనుక కేవలం శ్రీకాకుళం జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో గెలుపొందినటువంటి పరిస్థితి. ఇక విజయనగరం జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి. విశాఖ జిల్లాకు సంబంధించి కేవలం విశాఖ నగరంలో మాత్రమే నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొందినటువంటి పరిస్థితి. అంటే ఓవరాల్గా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అంశాలను మనం చూస్తే ఓవరాల్గా ఈ మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కేవలం ఆరు స్థానాలు మాత్రమే గెలుపొందినటువంటి పరిస్థితి. ఈ ఆరు స్థానాలు కోల్పోయినా కానీ ఇరవై ఎనిమిది చోట్ల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయబావుట ఎగరేసింది. ఈసారి ఈ స్థానాలు కూడా కోల్పోకుండా రెండు చోట్ల కూడా క్లీన్ స్వీప్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తే అధికారానికి మరింత చేరువవుతామని జగన్మోహన్ రెడ్డి అంచనా వేస్తున్నారు. అలానే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా మరొక ముప్పై నాలుగు నియోజకవర్గాల ఈక్వేషన్ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాలు, ఆ పైన ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలు, వీటి రాయలసీమకు సంబంధించినటువంటి జిల్లాలు, వీటిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టడం ద్వారా ఒకవేళ రాజధాని అనేటువంటి అంశం ప్రభావం కనుక కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఉన్నప్పటికీ కూడా అధికారానికి సులువుగా చేరువ కావచ్చు అనేటువంటి అంచనాని జగన్మోహన్ రెడ్డి వేస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే రాయలసీమకి ఒక క్లియర్ డిక్లరేషన్ ఇచ్చేటువంటి రూపంలోనే ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా ఒక ప్రత్యేక ఎజెండాని ఆయన అమలు చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే క్రమంలో అభ్యర్థుల మార్పులు చేర్పులు కూడా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. గత ఎన్నికల్లో చూస్తే ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ ఆరు స్థానాలు గెలవడం అంటే ఒక రకంగా చాలా బలంగా వేవ్ని ఎదుర్కొని నిలబడినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎవరెవరు గెలిచారో కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చాపురం నుంచి గెలుపొందింది. ఇచ్చాపురానికి సంబంధించి బెందాళం అశోక్ విజయబావుట ఎగరేశారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. అలానే పలాసలో ఓడిపోయారు. టెక్కలి నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు, ఇప్పుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన, వీళ్ళిద్దరూ మాత్రమే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి గెలుపొందినటువంటి పరిస్థితి రెండు నియోజకవర్గాలు. ఇక ఇక్కడ మనం చూస్తే విజయనగరం జిల్లా పూర్తిగా స్వీప్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా తొమ్మిది నియోజకవర్గాల్లో కూడా క్లియర్గా గెలుపు బావుట ఎగరేసింది వైఎస్ఆర్సీపీ. ఇక విశాఖ జిల్లాకి సంబంధించినటువంటి ఈక్వేషన్ చూస్తే విశాఖ జిల్లాలో విశాఖ నగరంలో మాత్రమే గెలుపొందింది తెలుగుదేశం పార్టీ. విశాఖ నగరంలో గెలుపొందినటువంటి నియోజకవర్గాలు మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖ ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ గెలుపొందారు. విశాఖ సౌత్ వాసుపల్లి గణేష్ కుమార్ గెలుపొందారు. తర్వాత ఆయన వైసీపీ అనుబంధ సభ్యుడిగా మారినటువంటి పరిస్థితి. ఇక విశాఖ నార్త్ నుంచి గంటా శ్రీనివాసరావు గెలుపొందారు. విశాఖ వెస్ట్ నుంచి నాయుడు పీజీవీఆర్ నాయుడు గెలుపొందినటువంటి పరిస్థితి. అంటే ఈ నాలుగు నియోజకవర్గాలు మినహా విశాఖ జిల్లాలో మరెక్కడా కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయబావుట ఎగరేసినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి లేనే లేదు. సో ఈ అంశాన్నే ప్రధాన అంశంగా తీసుకోవడం ద్వారా అటు రాయలసీమలో విశాఖ రాయలసీమకు సంబంధించి యాభై రెండు నియోజకవర్గాలు, ఇటు ఉత్తరాంధ్రకి సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాలు, వీటిలోనే స్పెషల్ ఫోకస్ పెట్టాలి, వీటికి ప్రత్యేకమైనటువంటి ఎజెండా ఇవ్వాలి. వెనుకబడిన ప్రాంతాలుగా అనేక సమస్యలు ఉన్నటువంటి జిల్లాలు కాబట్టి వీటి కోసం ప్రత్యేకమైనటువంటి ఎజెండా ఇవ్వడం ద్వారా ప్రజల మనసుల్ని గెలుచుకోవాలి. అలానే ఒకవేళ మూడు రాజధానుల అంశం ప్రధాన ఎజెండా అయినటువంటి పక్షంలో కూడా రాయలసీమకి ఉత్తరాంధ్రకి న్యాయం చేస్తుంది కేవలం వైఎస్ఆర్సీపీనే అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా మ్యాజిక్ ఫిగర్కి అత్యంత చేరువకి వెళ్లేందుకు ఈ క్లీన్ స్వీప్ల ఎజెండాని పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది.